రాష్ట్ర విభజన నుండి ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం నుండి ఎలాంటి నిధులు రాలేదని నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏ పార్టీ కోసం వచ్చాడు ప్రచారానికి? ఉత్తమ్ కుమార్ రెడ్డి జీవితాంతం కేసీఆర్ పేరోళ్ళు ఉన్నాడు. ఏ పార్టీ కోసం వచ్చాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి? ఉత్తమ్ కుమార్ రెడ్డి అంత అవినీతి మంత్రి ఈ క్యాబినెట్లోనే లేడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అంత అవినీతిమయమైన మంత్రి ఈ క్యాబినెట్లోనే లేడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి నీ శాఖల ప్రతి బియ్యం గింజ కూడా మోడీ కొంటున్నాడు. సిగ్గులేదా నీకు అబద్ధాలు మాట్లాడటానికి? ఏం పుట్టుక పుట్టినావు? నీ ప్రతి గింజ నీ క్యాబినెట్లో కూడా, నీ మంత్రిత్వ శాఖలో కూడా మోడీ కొంటున్నాడు. పైసలు వస్తలేవంటే ఏడికెళ్ళి చేస్తున్నావు అవినీతి? నువ్వు బుద్ధి ఉండాలి, ఈ వయసుకు వచ్చినావు. ఆ మళ్ళీ అదే చెప్తున్నా కదా, ఇప్పుడు ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డికే చెప్పినా కదా మరి.